అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, కుమారులతో సంభాషించినట్టు సంభాషించును. హెబ్రీ 12:6. కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. ఈ అధ్యాయంలో 5 నుంచి 11 వచనాలను తండ్రి కుమారుల మధ్యనున్న బంధాన్ని, బంధుత్వాన్ని, వారి మధ్య జరిగే సంభాషణ వివరణములను చాలా వివరంగా తెలియజేస్తూ ఉన్నాడు పౌలు భక్తుడు. మరి మొట్టమొదటిగా తండ్రి తన కుమారునితో సంభాషణ ఏమంటే, నా కుమారుడని సంబోధిస్తూ ప్రభు చేయు శిక్షను తృణీకరింపకము అంటున్నాడు. రెండోది, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుక్కోవద్దు. అలాగే ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షిస్తారు, తాను స్వీకరించు కుమారుని దండిస్తారు. ఎందుకంటే దేవుడు కుమారులుగా మిమ్మను చూస్తున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులను మరి కుమారులైన వారందరూ కూడా శిక్షల పాలు పొందుతున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే కానీ కుమారులు కాదు అని లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. శరీర సంబంధమైన తండ్రులు మనకు శిక్షకులై ఉండి వారి యందు భయభక్తులు కలిగి ఉన్నాం. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలను కదా. వారు కొన్ని దినముల మట్టుకు తమకు ఇష్టం వచ్చినట్లు మనం శిక్షించారు, కానీ మనం తన పరిశుద్ధతలో పాలు పొందవాలని మన మేలు కొరకు ఆయన శిక్షిస్తూ ఉన్నాడు. ప్రస్తుత ప్రతి శిక్ష దుఃఖకరంగా కనబడుతుంది కానీ సంతోషకరంగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి నీతి అను మరి సమాధానమైన ఫలము ఇస్తుంది. Praise lord. ఇది ఆది కాలంలో ఉండే క్రమం లేక క్రమశిక్షణ అని చెప్పాలి. ఇట్టి బంధం తండ్రి కుమారుల మధ్య గతించిపోయింది. ప్రస్తుత పరిస్థితుల్లో లేక ప్రస్తుత దినాలలో క్రమం లేదు, క్రమశిక్షణ లేదు, గద్దింపు లేదు, శిక్ష లేదు, దండన లేదు. అందరు బట్టి కుమారులు దుర్బీజులైపోతున్నారు. ప్రస్తుత దినాల్లో తండ్రి కుమారుని మధ్య ఎట్లా ఉందంటే, వాడిప్పుడే మరి శిక్షలు గద్దింపులు ఎందుకులే అంటున్నారు కుమారుని బాల్య దశలో. వాడు ఎదిగిన తర్వాత వాడు ఎదురు తిరుగుతాడేమోనన్న భయం, ఏమన్నా భయం చెబితే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతాడేమోనన్న భయం, ఇంకా ఏమంటే గట్టిగా చెబితే వాడు ఏం చేసుకుంటాడో అన్న భయం. ఇది ప్రస్తుత పరిస్థితి. సామెతల గ్రంథంలో నా కుమారుడని సంబోధిస్తూ కుమారునికి అనేకమైన ఉపదేశాలు, ఆజ్ఞలు, బోధలు చేయుటను మనం చూడగలం. చెడు మార్గంలో వెళ్ళవద్దు, దేవుని ఆజ్ఞలకు లోబడు, తండ్రి ఉపదేశాన్ని, గద్దింపును, శిక్షను మరి దండను త్రోసివేయవద్దు అని పదే పదే చెప్పడం మనం చూస్తున్నాం. కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. అవును, తండ్రి మాత్రమే కుమారుని హెచ్చరించగలడు, గద్దించగలడు, తప్పుదిద్దగలడు, మరి శిక్షించగలడు, దండించగలడు. బయటివారు లేక పైవారు ఎవరు మన కుమారుల్ని క్రమశిక్షణలో పెట్టలేరు, పెట్టే అవకాశం అవసరం వారికి లేదు, అట్టి స్వేచ్ఛ వారికి ఉండదు కూడా. కుమారులను సరిచేసే సంభాషణ, గద్దించే సంభాషణ, హెచ్చరికలు చేసే సంభాషణలు కుమారులకు లేవు. తండ్రులు అట్టి సంభాషణలను మర్చిపోయారు అని లేఖన భాగం మనకు గుర్తు చేస్తూ ఉంది. దేవుడు మనలను కుమారులుగా చూస్తున్నాడు. ఆయన నాడు నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నాడు. ఆయన మాత్రం తన కుమారులతో అదే గద్దింపుతో కూడిన సంభాషణ, అదే శిక్షతో కూడిన క్రమశిక్షణ, అదే దండనతో కూడిన శిక్ష. కుమారులతో సంభాషించినట్లే మనతో సంభాషిస్తూ తన పరిశుద్ధతలో పాలు పొందవాలని, నీతి అను సమాధానకరమైన ఫలములను మనం పొందుకోవాలని ఆశిస్తూ ఉన్నారు మన పరలోకపు తండ్రి. మరి సామెతల 13:1 చెప్పబడినట్లుగా తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడు అవుతాడు సుమా. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు మాకు చేసే హెచ్చరికలను మరువక మీరు ఇచ్చే శిక్ష, గద్దింపు, దండన, హెచ్చరికలతో కూడిన మీ సంభాషణ యందు మేము ఆనందించున్నట్లుగా నీ కృపను మెండుగా అనుగ్రహించండి. మీరు పరిశుద్ధతలో పాలు పొందినట్లు మా భవిష్యత్తునందు నీతి అయిన సమాధానకరమైన మరి ఫలములను అనుభవించినట్లు అట్టి భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.